ఎంత అదృష్టమయ్యా నీకు. దేవతల్లో కలిసిపోతారయ్యా మీ ఇల్లు, మీ వంశం 7 తరాలు కలిసిపోతుంది ఒక్కడు భగవద్గీత చెప్తే. ఒక ఇంట్లో ఒక పిల్ల కానీ ఒక పెద్ద కానీ ఒక భగవద్గీత నేర్చుకున్నారంటే 7 తరాలు వైకుంఠానికి వెళ్ళిపోతారయ్యా. అట్లా ఉందే దీని ఫలితము. అంత ఈజీ ఈ పుస్తకంలో ఉండేటువంటిది. ఈ భగవద్గీతకు ఉండే మహిమ అపారమయ్యా, నేను చెప్పలేనయ్యా దీని సంగతి. ఇప్పటికైనా తెలుసుకో, విను, కష్టపడి నువ్వు కూడా చదువు, రీడింగ్ లిస్ట్లో చేరుకో. తప్పో రైటో చదువు వచ్చేస్తుంది, వస్తుందయ్యా. పరమాత్ముడు చెప్పిన వాక్యమయ్యా, మనుషులు చెప్పింటే రాదు, పరమాత్ముడేం చెప్పింది కాబట్టి వచ్చేస్తుంది. చాలా మందికి వచ్చింది. అట్లా ఆ చీపురు తీసే వాళ్ళకంతా వచ్చేసింది. ఎట్లా వచ్చింది వాళ్లకు? విద్యావంతులు స్కూల్కే వెళ్ళాలా వాళ్ళు. శ్రద్ధ, నేను నేర్చుకోవాలా, నేను స్వామీజీ దగ్గర వెళ్ళాలా, స్వామీజీతో నేను మెడలు వేయించుకోవాలి నా మెడకు అనే ఒక హఠంగా నేర్చుకున్నారు పిల్లలు. 6 మాటలు, 7 మాటలు, 8 మాటలు కూడా అటెండ్ అయ్యారు పిల్లలు. గోల్డ్ మెడల్ కావాలి. నేను చెప్పాను, ప్రథమ సర్టిఫికేట్ వచ్చింది కదా, ఫస్ట్ క్లాస్ వచ్చింది కదా, చాలు అంటే లేదు, నేను తీసుకోవాలా. ఎంత హఠంగా.